Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈ రోజు నర్సరీ మేళా నాలుగో రోజు వర్షంలో ఈ రోజు ఎక్స్పీరియన్స్ అంతా మీకు షేర్ చేస్తాను. ప్రతిరోజు మేము ఏమేం చేస్తాం, ఎలా ఉంటుంది అనేది ఈ రోజు వ్లాగ్లో చెప్తాను. ఎందుకంటే వర్షంలో కూడా నర్సరీ మేళా ఎలా నడుస్తుందో మీకు తెలియాలి కదా, మేము ఎలా కష్టపడుతున్నామో చూడండి. జేఎం అన్ని సర్దేస్తుంది నార్లు. ఇప్పుడైతే గోవింద్ వీడియో తీస్తున్నాడు, ఆ తర్వాత గోవింద్ని కూడా నేను చూపిస్తాను. మా హస్బెండ్ ఇక్కడేమో చాయ్ ఇప్పిస్తున్నాడు. ఫస్ట్ వస్తూనే వేడివేడిగా చాయ్ తాగుతున్నాం వర్షంలో. ఈ ఎక్స్పీరియన్స్ మొత్తం మీకు షేర్ చేస్తాను ఫ్రెండ్స్. గోవింద్ని చూడండి, చక్కగా హాయ్ వేడివేడిగా చాయ్ తాగుతున్నాడు.
Hi madam.
హాయ్ అందరికీ చెప్పు, నాకు కదా హాయ్ అను.
హాయ్.
ఇగో చూడండి, వర్షంలో తడవకుండా పైన అలా వేసుకుని పాపం వేడివేడిగా చాయ్ తాగుతున్నాడు. తాగు గోవింద్ తాగు. మా జయమ్మకైతే సూపర్ ఐడియా వచ్చి రెయిన్ కోట్ తెచ్చుకుంది. రెయిన్ కోట్లో ఇక హాయిగా ఉంది, చాయ్ తాగుతుంది. చాయ్ బాగుందా?
హాయ్ హాయ్ మేడం, మీరందరు రావాలి, మొక్కలు కొనాలి.
చాయ్ బాగుందా? వస్తారు వస్తారు. ఓకే, రెగ్యులర్గా తీసుకొస్తాడు మాకు లెమన్ టీ. నీ పేరు మా?
Lokesh.
Lokesh. Lokesh వచ్చేసాడు. ఇప్పుడు లెమన్ టీ తాగేస్తాం ఈరోజు. మేఘాలైతే మామూలుగా లేదు అసలు. ఇంకొకప్పుడైతే నేను ఎంజాయ్ చేసేదాన్ని ఈ వర్షాన్ని, కానీ ఇప్పుడు మరి ఎంత ఇన్వెస్ట్ చేసి ఎంత అలా పెట్టుకున్నాం కదా. సో వర్షం వచ్చిందంటే చాలా బాధగా ఉంది. వచ్చిన ప్రతి వాళ్ళు మటుకు adeniums అయితే మటుకు ఈ కలర్స్ ఎక్కడా లేవని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చాలా చాలా బాగున్నాయి adeniums అంటున్నారు. బిగ్ పాట్స్లో కూడా ఎంత అందంగా ఉన్నాయో adeniums మీకు చూపిస్తాను. ఓ చూడండి ఎంత చూసారు, ఎంత బ్యూటిఫుల్గా పాపం. చాలా ఎంత అసలు ఎంత చక్కగా పూసినాయి అంటే చూడడానికి రెండు కళ్ళు అయితే చాలట్లేదు. చాలా అంటే చాలా బాగున్నాయి adeniums. అన్ని ప్లాంట్స్ కూడా సూపర్. చూడండి ఎన్ని కలర్స్. మీకు ఎవరైనా ఈ నర్సరీ మేళ అయిపోయిన తర్వాత కూడా ఈ adeniums కావాలంటే మటుకు స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్ అందరికీ తెలుసు కదా, eight one four two zero triple five two seven, దానికి వాట్సాప్ చేయండి, నేను మీకు పంపిస్తాను. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాము. చూడండి, నర్సరీ మేళ అయిపోయిన తర్వాత కూడా మీకు దొరుకుతాయి adeniums, ప్రాబ్లమే లేదు. వర్షంలో ఇప్పుడే అందరూ వచ్చి స్టాల్స్ అన్నీ ఓపెన్ చేస్తున్నారు. ఇంకో అక్కడ మన నాగరాజు గారు అక్కడ కూర్చున్నారన్నమాట ఎంచక. ఇవాళ పాపం పని తక్కువ ఉంది ఆయనకు, వర్షం తక్కువకి రోజు కష్టపడ్డాడు, ఇప్పుడు విశ్రాంతి తీసుకుంటున్నాడు అనమాట. హాయ్ చెప్పండి అందరూ మీరు కూడా హాయ్. మేము మోటార్ సైకిల్ మీద తెస్తారు కదా టిఫిన్, అది ఇక్కడ కొనుక్కొని తింటున్నాం అన్నమాట. ఈ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది. చూడండి, ఇలా పెట్టు, పడిపోతుంది. పట్టుకో పట్టుకోండి ఇలా గాలికి. ఇది తీసుకొచ్చాడనమాట పునుగులు.
చాయ్ కూడా రెడీ ఉంది.
అందరికీ పునుగులు వస్తాయి గోవిందు.
నేను దోశ వచ్చింది మేడం.
దోశ పంపిస్తావా? ఇది దోశ అంట. ఓ సంథింగ్ స్పెషల్ ఈరోజు. ఇది మీ ముగ్గురిది కదా.
సార్కేమో ఇడ్లీ మేడం.
ఇది ఇంకొకటి ఉంది, సార్కి ఇచ్చా ఒకటి టేస్ట్ చూస్తాడు.
నేను నాది నాకు ఇచ్చిండి, మీరు పెట్టే అవసరం లేదు.
ఇడ్లీ
ఆ, సార్కేసండి.
మనం ఉన్నది ఎంతమంది? నలుగురు.
నలుగురం.
నలుగురు.
మరి ఐదు ప్లేట్లు ఎందుకు గోవిందు?
మీరు వేసేస్తున్నారు, మేము కూడా అలాగే.
అదే కదా.
ఏమో సార్దు
నువ్వు అన్నావు, నేను చెప్తానన్నావు కదా, చెప్పాలి అప్పుడు.
చట్నీ సార్దు అంతే.
ఆ, సార్కి అంతే అంతే మేడం.
నలుగురు.
అంతే.
అంతేనా?
అంతే మేడం.
ఇప్పుడేమో చట్నీ.
ఆ.
ఎంత పెద్ద ఎక్స్పీరియన్స్ తెలుసా, నేను ఏదో విలేజ్కి వెళ్ళిన ఫీలింగ్ ఉంది నాకు. చాలా ఇష్టం నాకు ఇలాంటిది. చట్నీ చేసుకుంటున్నాము. మన Eli's World group two member Annapurna గారు మనతో ఉన్నారు. లాస్ట్ టైం Nurserymelaలో మన దగ్గర చాలా చెట్లు కొనుక్కున్నారు, పాటింగ్ సాయిల్ కూడా కొన్నారు. ఆవిడ ఒపీనియన్ రివ్యూ తీసుకుందాం. మేడం ఎలా ఉన్నాయి?
హాయ్ అండి.
చెప్పండి.
చాలా బాగుందండి పాటింగ్ సాయిల్. లాస్ట్ ఇయర్ అన్ని మొక్కలు దాంట్లో పెట్టాను. యాపిల్ బేరు, జామ మొక్కలు కూడా మేడం దగ్గరే తీసుకున్నాను. అన్నీ చాలా బాగా వచ్చాయి. ఫ్రూటింగ్ స్టార్ట్ అయ్యింది.
Thank you madam, thank you so much. ఇప్పుడు ఎలా ఉంది స్టాల్ మంది?
చాలా బాగుంది. కాకపోతే వర్షం వల్ల ఏంటంటే కొంచెం డిస్టర్బ్ అయింది అంతేగాని చాలా బాగుంది.
అంతే, అవును. Thank you madam, thank you so much. మనతో డాక్టర్ గౌరీ మేడం ఉన్నారు. ఆవిడ మన adeniums కోసము all the way from Nalgonda Nalgonda నుంచి వచ్చారు. Thank you, thank you so much madam. మరి మీకు ఎలా అనిపించింది వచ్చినందుకు? మీరు హ్యాపీయేనా?
చాలా బాగుందండి. Actually I felt very happy. ఎందుకంటే నేను ల- ఈసారి తెలిసిన వాళ్ళతో ఫోన్ చేసి మీ మేళాకి రావడం, ఇంతకు ముందర వచ్చాను కానీ యాక్చువల్లీ తెలిసిన వాళ్ళ ద్వారా ఒకసారి ముందరే కాల్ చేసి రావడం అనేది నాకు నిజంగా it's a great experience for me. And really అసలు మీరు మీ ప్యాషన్ చూస్తుంటే నాకు యాక్చువల్లీ నాకు కూడా గార్డెనింగ్ ఇష్టం. ఇది నా మా అమ్మ వైపు నుంచి వచ్చింది నాకు. అండ్ మీ మన గ్రూప్లో మిమ్మల్ని చూస్తుంటే నల్గొండ జిల్లా మిద్దె తోటల గ్రూప్లో నేను we are members.
Okay,
And really I'm very happy to be here.
thank you, thank you madam, thank you so much.
And కొన్ని నిజంగానే చాలా నచ్చినవి తీసుకున్నాను. And everybody can come and visit. అసలు తర్వాత other things like other vegetables అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, అసలు చాలా బాగున్నాయి. ఒకసారి వచ్చి విజిట్ చేయండి, నిజంగా మీకు ఎంత బాగుంటుందో అర్థమవుతుంది. ఆ, మొత్తం నర్సరీ అంతా కూడా అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది. And it's great for you to be a part of this nursery.
Thank you madam, thank you so much.
And I'm very happy to be with you today.
Thank you, thank you madam. మీరు అంత దూరం నుంచి వచ్చినందుకు మటుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు. Thank you, thank you so much madam, thank you. G gardener Mohit వచ్చాడనమాట మన స్టాల్కి. మరి ఆ అబ్బాయి ఏం చేసేస్తాడో గార్డెనింగ్లో ఆ అబ్బాయి మాటల్లోనే మనం విందాం.
వాటరింగ్ చేస్తాను. ఏమైనా మెడిసిన్స్, నీమ్ ఆయిల్ ఏమైనా కొట్టాలంటే అవి కొడతాను. అలాగే ర్యాకింగ్ చేస్తారు కదా, అవి కూడా చేసేటప్పుడు నేను కూడా హెల్ప్ చేస్తాను అందులోని. సాప్లింగ్స్.
అన్నీ పాతుతావా విడిగా విడిగా చేసి? ఏదేంటో తెలుసా నీకు? ఈ కలర్ నచ్చిందా? మన దగ్గర కొన్న ఎడీనియం ఎలా ఉంది?
భలే ఉంది.
ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయి కదా.
అవును.
Wow, beautiful colour, very nice.
మాకు కొంచెం టిప్స్ చేయండి సార్.
ఈరోజు మొత్తానికి ఎలాగైతేనే వర్షము చాలా ఇబ్బంది పెట్టినప్పటికీ మన వాళ్ళు ఆగకుండా బాగానే వచ్చారండి. మరి ఈ విధంగా డే ఫోర్ అనేది ఎండ్ అయింది. నాకు డే ఫోర్లో చాలా నచ్చినవన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. మన అంటే ఎవరెవరు ఏం వచ్చారో, ఏం తీసుకున్నారో, మాది ఎలా జరిగిందో అంతా చెప్పాను. మీరు ఓపికగా చూసినందుకు మీ అందరికీ చాలా thanks. ఇంకా డే ఫైవ్ ఒకటి మిగిలింది, మీ అందరూ కూడా తప్పకుండా రండి. రేపు ఎక్కువ వర్షం ఉండదంటే మీ అందరి కోసం ఎదురు చూస్తూ ఉంటాము.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి కంటెంట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. బాయ్.